రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, మేజర్గా చాలా మంది రైతులు ఇప్పుడు మనకు మిరప పంటలు ఎక్కువ శాతం వర్షాలు ఎక్కువ రావడం వల్ల మొక్క గెడసబారిపోయి గ్రోత్ అనేది ఆగిపోయింది చాలా చోట్ల చూస్తుంటే కనుక. అయితే మిరప పంటలు ఎక్కువ శాతం వర్షాలు ఎక్కువ అవడం వల్ల గ్రోత్ ఆగిపోవడం ఒక సమస్య, పండాకు తెగులు సమస్య, అదేవిధంగా మనకు ఈ పై ముడత కింది ముడత లాంటి సమస్యలు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. దీనికి సంబంధించి బెస్ట్ మందుగా మనం చెప్పుకుంటే కనుక బిఎన్ క్రాప్స్ అయితే స్పెక్టర్ అనే మందు ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన వీడియోలు, చాలా వీడియోలు, రైతుల ఫీడ్బ్యాక్ వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి వెళ్ళి చూడండి, పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఈ స్పెక్టర్ అనేది మేజర్గా చూసుకుంటే కనుక మిరప పంట నాటిన 20 రోజుల దశ తర్వాత ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మేజర్గా పై ముడత, కింది ముడత, నల్లి, త్రిప్స్, దోమ లాంటి సమస్యలను సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మేజర్గా మనకు సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల గ్రోత్ బాగా వస్తుంది. దాంతోపాటు మనకు పై ముడత, కింది ముడత రెండు కూడా క్లియర్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో వేసుకోవాలని చెప్పి అనుకుంటే మీరు న్యూట్రియన్స్ అలాంటి కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు తెగుళ్ళ సమస్యలు ఉంటే కనుక, వర్షాలు ఎక్కువ పడుతుంది కాబట్టి పండాకు తెగుళ్ళ సమస్య ఉంటే కూడా దీంట్లో తెగుల మందు కూడా కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక తెగులు మందు, న్యూట్రియన్స్, స్పెక్టర్ మూడు రకాల మూడు కాంబినేషన్లు కలిపి కనుక మనం స్ప్రే చేసుకుంటే కనుక మన మిరప పంటలో తెగులు, పండాకు తెగులు, బొడి తెగులు, ఆకుమచ్చ తెగులు అలాంటి ఉంటే పూర్తిగా కంట్రోల్ అవుతాయి. మొక్క మంచి నలుపుగా సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఎక్సలెంట్ రావడానికి ఒక బెస్ట్ మందుగా మనం స్పెక్టర్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్న సమయంలో మిరప పంటలో స్పెక్టర్ మందును వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి, పూర్తి విషయం అర్థమవుతుంది. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.